మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం. కడుపార నిను గంటి కొడుక నన్ను వదిలిపోయినావా ప్రజల కొరకు, నేను చచ్చిపోయినా నువ్వు రాకు, అడవి తల్లిని అనాథ చెయ్యకు. మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్లో పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం. పురిటి నొప్పుల బాధ నాకు తెలుసు, తల్లికే తెలిసి ఉంటుంది పురిటి నొప్పులు, సంసారం చేసిన తండ్రికి కూడా తెలియదు కదా. పురిటి నొప్పుల బాధ నాకు తెలుసు, ఈ పుడమి నొప్పులు నీకు ఎట్లా తెలుసు. గొప్ప మనసెట్ట వచ్చింది కొడుక, అయ్యో ఎవరొస్తారయ్యా మీ వెనక. స్వార్థాల లోకము సస్తే మాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా. లోకమంతా స్వార్థంతో నిండిపోయింది బిడ్డ. స్వార్థాల లోకము సస్తే మాకేందని సచ్చి బతుకుతున్నారయ్యా. ఈ బతుకున్న పీనిగల బతుకు తెరువు కొరకు, ఈ బతుకున్న పీనిగల బతుకు తెరువు కొరకు బందుకును వదలకయ్యా. మా పల్లె ఎద నిండా దుఃఖం, కొండ కోనల్ల పారేటి రక్తం, మా పల్లె ఎద నిండా దుఃఖం. చీకటైతుందంటే కొడుక, అయ్యో ఇల్లు చేరేది నీ నడక, అడివంతా చీకటే నాట, సావు ఎదురుంగా నడిసొస్తదాట. ఏమి ధైర్యమయ్యా ఎవరి కొరకు నడక, అయినొల్ల నడవాసి పోరు బాట. ఏమి ధైర్యమయ్యా ఎవరి కొరకు నడక, అయినొల్ల నడవాసి పోరు బాట. నువ్వు తండ్రివైనను గంటే నా కొడుక నీ ఏలు పట్టుకొని నేనొత్తు అన్నలెంట. తల్లి అప్పటికే వయసు దాటిపోయింది, 60-70 ఏళ్ళకి వచ్చేసింది తల్లి. ఆ తల్లి పండు ముసలుగున్నటువంటి తల్లి అంటుందట, నువ్వు తండ్రి అయినను కంటే నేను కూడా వద్దుగారా అన్నలకని. అంటే నేను అందులో కూడా లాస్ట్ చరణం ఒకటి ఏందది, ఎరవేసి ఎంటబడి వేటాడే సర్కారు ఎవని సంపద కొరకు ఈ కాల్చివేతలు, రాజ్యహింసల నడుమ రాలిపోయిన ఆ మరణాల చరణాలు ఎన్నో విన్నా. సచ్చైన పంచిండ్రు పేదలకు భూములు, అడవి సిగ నిండా మోదుగు పువ్వులే అన్నలు, ఏడున్న సావు తప్పదర కొడక. అయినా కూడా తల్లి కొడుకు చచ్చిపోతాడని తెలుసు, తుపాకీ పట్టుకొని అడవిలో పోయిండు, నా కొడుకు చనిపోతాడు, తిరిగి వస్తాడో రాడో అనేటువంటి క్లారిటీ ఉంది ఆమెకు. అట్లా ఉండి కూడా ఏడున్న సావు తప్పదర కొడక, పిరికి పందెల బతుకు నువ్వు బతకకయ్యా.